అర్థమనర్థం భావయ నిత్యం నాస్తితః సుఖలేశః సత్యం పుత్రాదపి ధనభాజం భీతిః సర్వత్రైషా విహితా రీతిః భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ద్రవ్యం ఉపద్రవాలను అంటే అనర్థాలను తెచ్చిపెట్టేది అని ఎల్లప్పుడూ గుర్తుంచుకో. దాని వలన కించిత్తు కూడా సుఖం ఉండదనడం సత్యం. ధనవంతునికి తన స్వంత పుత్రుని వలన కూడా ప్రమాదం వాటిల్లే భయం ఉంటుంది. ఎక్కడైనా ఈ ధనం యొక్క లక్షణమే ఇది. అనర్థమన్నారు అనగా ఉపద్రవాలు తెచ్చిపెట్టేది. మనుష్యుల మధ్య ద్వేష వైషమ్యాలు కలిగిస్తుంది. గర్వ మద అహంకారాలు పుట్టిస్తుంది. లోభము తృష్ణ కలుగజేస్తుంది. పాపాచరణకు పురిగొల్పుతుంది. ఎక్కడా స్థిరముగా నుండక ధర్మవర్తులను విడిచి అక్రమవర్తులను ఆశ్రయిస్తుంది. ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు లేకుండా చేస్తుంది. అన్ని రకాల ప్రమాదాలకు భయాలకు గురి చేస్తుంది. చివరికి కన్న బిడ్డల వలన కూడా ప్రమాదం వాటిల్లగలదనే భయాన్ని కలుగజేస్తుంది. అయితే ఈ ధనాన్ని తృణీకరించి పారవేయమని కాదు. దానికి ఇవ్వవలసినంత విలువనే ఇవ్వాలి. మన ప్రయోజనాలను తీర్చే ఒక సాధనంగానే చూడగలగాలి. దానికి సార్వభౌమత్వాన్నిచ్చి మనం దానికి బానిసలం కారాదు. అన్యాయార్జిత ధనమును పొందరాదు. ఎల్లబసే నిజకర్మోపాత్తం అంటే స్వయంగా కృషి చేసి సంపాదించిన ధనాన్నే అవసరాలకు వినియోగించుకోవాలి. ధ్యేయం దీన జనాయ చ విత్తం. మనకు కలిగింది సత్కర్మాలకు లోక కళ్యాణానికి వినియోగించాలి. దీనజనులకు సహాయం చెయ్యాలి. అలాంటప్పుడు అర్థం అనర్థంగా పరిణమించదు. ధనం వల్ల కీడు జరగదు. అలాగే సద్వినియోగం జరగనప్పుడు దాని దుష్ఫలితాలు ఎదురవుతాయి. ధనం యొక్క లక్షణాలు ఏమిటంటే అది ఎక్కడ నిల్వ అయిపోయి ఉంటే అక్కడ అనర్థాలు కలుగజేయడం, సుఖశాంతుల్ని అపహరించడం, ఆప్తుల మధ్య కూడా అపోహలు భయసందేహాల్ని సృష్టించడం మొదలైనవి. ఈ సత్యాన్ని తెలుసుకొని మెలగనున్నారు.